జనగామ ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా జిల్లా గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో జనగామ కలెక్టరేట్ ఎదుట వనిత టీ స్టాల్ను జిల్లా కలెక్టర్ రిజ్వాన్ భాషా షేక్ ప్రారంభించి స్వయంగా టీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా 50 వనితా టీ స్టాళ్లను ప్రారంభించే దిశగా ముందుకెళ్తున్నట్లు తెలిపారు. జనగామ మండలంలో మొదటగా ఈరోజు ప్రారంభించామని తెలిపారు. మహిళలు ఆర్థికంగా ఎదగాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టామని అన్నారు.
చేస్తారా ఇంకా వేరేమైనా? మీ చేత్తో చేసేసి కూడా చేస్తారు కదా. ఈ పాలు ఎక్కడ తెప్పిస్తారు?
సో అందరికీ నమస్కారం. సో ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం ద్వారా మహిళా శక్తి పథకంలో ఈ మహిళల్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో జనగాం జిల్లాలో కూడా గ్రామీణ అభివృద్ధి సంస్థ ద్వారా కూడా మేము వినూత్న కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా జనగాం జిల్లాకి స్పెషల్గా వనితా టీ స్టాల్ అనే ఒక సపరేట్ బ్రాండ్తో మేము ముందుకెళ్తున్నాము. ఆల్రెడీ ఈ బ్రాండ్కి చాలా ఫేమస్ అయ్యి అవేర్నెస్ కూడా రావడం వల్ల ఆల్మోస్ట్ 50 టీ స్టాల్స్ వరకు ఇప్పటి వరకు ఆర్డర్స్ కూడా ప్లేస్ చేయడం జరిగింది. సో లాస్ట్ 1 మంత్లో మేము బచ్చన్నపేటలో, దేవరపల్లిలో కూడా చాలా గ్రాండ్గా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు జనగామలో ఫస్ట్ జనగామ కాన్స్టిట్యున్సీలో జనగామ మండల్లో ఫస్ట్ ఇది ఇక్కడ మనము ఓపెన్ చేస్తున్నాము. సో ఈ టీ స్టాల్ ద్వారా కూడా మల్టీపర్పస్ టీ స్టాల్, ఈ కంటైనర్తో పాటు ఇక్కడ జిరాక్స్ కానీ, స్టేషనరీ కానీ, ఇంకా ఏమైనా ఐటమ్స్ కూడా, saris or other handicraft items కూడా అమ్మడానికి కూడా మేము ప్లాన్ చేసుకుంటాము. సో ఈ మల్టీపర్పస్ టీ స్టాల్ ద్వారా కూడా అన్ని మహిళలు మల్టిపుల్ ఐటమ్స్ అమ్మడానికి ఈజీగా ఉంటుంది. అట్ the same time ఆదాయం కూడా ఇప్పుడు ఆల్రెడీ బచ్చన్నపేటలో ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో ఓపెన్ చేసిన దానికి ప్రతిరోజు 3000 రూపాయల ఆదాయం వస్తుంది. సో ఇది చాలా మంచి బ్రాండ్కి మంచి ఫేమస్ వచ్చింది. At the same time quality of the tea కూడా బాగా ఉంది. అండ్ నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే జనగాం జిల్లాలో ఉన్న పబ్లిక్ కూడా ఈ టీ స్టాల్కి వచ్చి సందర్శించి టీ తాగి వెళ్లాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ప్రభుత్వం అండ్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా మహిళలు ముందు తీసుకెళ్ళాలి, మహిళలు ఆర్థికంగా ఇంప్రూవ్ అవ్వాలనే ఉద్దేశంతో ఇలా వివిధ కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ వనితా టీ స్టాల్ అనేది మన జనగాం జిల్లాకి లోకల్ వినూత్న ఇన్నోవేటివ్ బ్రాండ్గా మేము ప్రమోట్ చేస్తున్నాం. దీనికి అందరూ కూడా సహకరించాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.